అందరికీ నమస్కారం. నేను మీ Talla Arvind numerologist money power trainer. ఈరోజు 9, 18, 27వ తేదీలలో పుట్టిన వారికి 2026 సంవత్సరం ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ముఖ్యంగా 9, 18, 27 అంటే ఈ తేదీలలో పుట్టిన వారు 9 నంబర్కి సంబంధించిన వ్యక్తులు కాబట్టి 2026లో ఎలా ఉంటుంది అంటే 2026 ఇప్పుడు ఇది మొత్తం కూడితే 10 నంబర్ అవుతుంది. 10 అంటే 1 నంబర్, అంటే సూర్యునికి సంబంధించింది. అంటే 9కి 1కి మంచి సంబంధం కలిగి ఉంటుంది కాబట్టి ఈ ఇయర్ మొత్తం చాలా బాగుండే అవకాశం ఉంటుంది. కానీ మనకు నెలల వారీగా చూసుకున్నట్లయితే జనవరి నెల ఎలా ఉండబోతుంది? 9వ తేదీలో పుట్టిన వారికి జనవరి నెల అంటే 9, 18, 27వ తేదీలలో పుట్టిన వారికి జనవరి నెల అంటే 1 నంబర్ జనవరి అంటే ఈ 2026 ఎలా ఉంటుంది అంటే మొత్తం టోటల్ చేసుకోవాలి. 9 + 1 10, 10 + 2 12, 12 + 2 14, 14 + 6 20 నంబర్ అవుతుంది. ఈ 20 నంబర్ అంటే 2 నంబర్కి సంబంధించింది కాబట్టి ఈ 2 నంబర్ వచ్చినప్పుడు అప్ అండ్ డౌన్ జరుగుతాయి. చాలా జాగ్రత్తగా ఉండడమే మంచిది. ఈ 1వ నెలలో అంతంత మాత్రాన్నే ఉండే అవకాశం ఉంటుంది కాబట్టి ఇప్పుడు మనం 2వ నెల గురించి చూసుకుందాం. 9వ తేదీ, 18వ తేదీ, 27వ తేదీలలో పుట్టిన వారికి 2వ నెల అంటే ఫిబ్రవరి నెల ఎలా ఉంటుందో తెలుసుకుందాం. ఫిబ్రవరి నెల ఎలా ఉంటుందంటే 9 + 2 11, ఇవన్నీ మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. 11 2 13, 13 2 15, 15 6 21, 21. ఇది మొత్తం టోటల్ చేసుకున్నాం కాబట్టి ఈ 21 సంఖ్య వచ్చేసి 3 నంబర్ అవుతుంది. అంటే 9, 18, 27వ తేదీలో పుట్టిన వారికి 2వ నెలలో 3 సంఖ్య వస్తుంది. కాబట్టి 3 నంబర్ వచ్చినప్పుడు మనకు అన్ని మంచి జరుగుతాయి. ఏ పనులైతే మనకు పెండింగ్లో ఉన్నా కానీ, ఏదైనా మనకు వచ్చేడుతున్నా వెళ్ళేడుతున్నా అని కూడా ఈ 3 నంబర్ వచ్చినప్పుడు అన్నీ సక్రమంగా జరుగుతాయి. ఇది మంచి సంఖ్య అని చెప్పుకోవచ్చు. అలాగే 3వ నెల 9, 18, 27వ తేదీలలో పుట్టిన వారికి 3వ నెల మార్చి నెల ఎలా ఉంటుందంటే 2026లో ఇది మొత్తం మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. 9 + 3 12, 12 + 2 14, 14 + 2 16, 16 6 22 అంటే 4 నంబర్ వస్తుంది. 4 నంబర్ అంటే రాహు. ఈ 9కి 4కు అంత మంచి కాంబినేషన్ ఉండదు కాబట్టి ఈ 4 నంబర్ వచ్చినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. ఎందుకంటే మనకు అనుకున్నది ఒకటి జరిగేది ఒకటి ఉంటుంది. హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి 4 నంబర్ వచ్చినప్పుడు అంటే 3వ నెల మనకు అంతంత మాత్రాన్నే కాబట్టి ఏ నెంబర్ ఉందో చూసుకొని జాగ్రత్తగా ఉండాలి. అలాగే 9, 18, 27 తేదీలలో పుట్టిన వారికి 4వ నెల ఎలా ఉంటుందంటే 2026లో ఇది మొత్తం మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. 9 + 4 13, 13 2 15, 15 2 17, 17 6 23. మొత్తం టోటల్ చేస్తే 5 నంబర్ అవుతుంది. ఈ 5 నంబర్ వచ్చినప్పుడు మనకు అన్ని విజయాలు జరుగుతాయి. ఈ 5 నంబర్ అనేది మంచి సంఖ్య కాబట్టి నాలుగవ నెల అనేది మనకు చాలా మంచి జరిగే అవకాశం ఉంటుంది ఏప్రిల్ నెలలో. కాబట్టి మళ్ళీ ఇంకొకటి చూసుకున్నట్లయితే 9, 18, 27 తేదీలలో పుట్టిన వారికి ఐదవ నెల ఎలా ఉంటుందంటే 2026లో మళ్ళీ ఇదంతా మనం టోటల్ చేసుకోవాలి. 9 5 14, 14 + 2 16, 16 2 18, 18 6 24. కాబట్టి 6 నంబర్ అవుతుంది. ఈ 6 నంబర్ వచ్చినప్పుడు 9, 18, 27 తేదీలలో పుట్టిన వారికి ఐదవ నెల చాలా అద్భుతంగా అన్ని సక్రమంగా జరిగే అవకాశం ఉంది. 6 నంబర్ వచ్చిందంటే మనం ఎక్కడికి వెళ్ళినా కానీ నిత్య కళ్యాణం పచ్చతోరణం అంటే మనకు అన్ని శుభాలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి 6 నంబర్ వచ్చినప్పుడు మంచిదని చెప్పుకోవచ్చు. అలాగే ఆరవ నెల అంటే జూన్ నెల 9, 18, 27 తేదీలలో పుట్టిన వారికి జూన్ నెల ఎలా ఉంటుంది అంటే 2026లో ఇది మొత్తం టోటల్ చేసుకోవాలి. 9 + 6 15, 15 + 2 17, 17 + 2 19, 19 6 25. 25 అంటే మనకు 7 నంబర్ వస్తుంది. ఈ 7 నంబర్ వచ్చినప్పుడు కొంచెం డిస్టర్బ్ చేస్తుంది. ఈ 9కి 7కి అంత మంచి సంబంధం ఏమి ఉండదు. ఎందుకంటే ఈ 7 నెంబర్ వచ్చినప్పుడు ముఖ్యంగా భార్యాభర్తలను కానీ విడదీయడము, అంటే చిన్న చిన్న గొడవలు జరగడము, పిల్లల మధ్య చిచ్చులు రావడము, ఏదైనా చదువుకునే వ్యక్తుల మధ్య అంటే డౌన్ ఫాలోయింగ్ అవడము, బిజినెస్లు కూడా కొంచెం దెబ్బతినే అవకాశం ఉంటుంది. ఏదైనా పని చేస్తున్నా కూడా మనకు ఆరోగ్యం సహకరించకపోవడం అలాంటివి జరుగుతాయి అన్నట్లు ఈ 7 నెంబర్ వచ్చినప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలా. ఈ 9, 18, 27 తేదీలలో పుట్టిన వారికి ఆరో నెల కొంచెం జాగ్రత్తగా ఉండడం అని చూపిస్తుంది. అలాగే ఏడవ నెల గురించి చూసుకుందాం. 9, 18, 27 తేదీలలో పుట్టిన వారు ఏడవ నెలలో ఎలా ఉంటుందంటే 2026 ఇది మొత్తం టోటల్ చేసుకోవాలి. 9 + 7 16, 16 17 18, 19 20, 26. 26 అంటే 8 నెంబర్ అవుతుంది. కాబట్టి ఈ 8 నెంబర్ వచ్చిందంటే ఇంకా చాలా క్రిటికల్ కండిషన్కు పోయే అవకాశం ఉంటుంది. ఇది అంత మంచి సంఖ్య కాదు. ఈ 9కి 8, 8కి 9 కూడా భద్రశత్రుత్వం అనేది ఉంటుంది. కాబట్టి ఈ 8 నెంబర్ వచ్చిందంటే మనము ఏ పని చేస్తున్నా అని ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఎవరిదైనా సరే అడ్వైస్ తీసుకొని చేయడమే చాలా మంచిది. ఇది ఇంకా మనం చూసుకున్నట్లయితే 8వ నెల 9, 18, 27 తేదీలలో పుట్టిన వారికి 8వ నెల ఎలా ఉంటుందంటే 2026లో ఇది మొత్తం టోటల్ చేసుకోవాలి. 9 + 7 10, 17, 17, 18, 19, 20, 21, 21 + 6 27, 27 అంటే 9 నంబర్ అవుతుంది. ఈ 9 నంబర్కి ఇప్పుడు మనం ఒకటి ఇక్కడ మిరాకిల్ చూసుకోవాలి. ఏంటంటే 9, 18, 27 అంటే 9 నంబర్ అవుతుంది. ఈ 8వ నెలలో కూడా మనకు 9 నంబర్ నడుస్తుంది. అంటే మంచి జరిగే అవకాశం ఉంటుంది, 100% మంచి జరుగుతుంది అన్నట్లు. మనకు సంఖ్యాపరంగా కూడా చూసుకున్నట్లయితే 9 నంబర్ మంచి సంఖ్య. నేను ఇంతకుముందు వీడియోలలో చెప్పాను ఈ నంబర్ల గురించి, ఏ నంబర్ వస్తే మనకు ఎలా ఉంటుంది, ఏ నంబర్ మంచిది, ఏ నంబర్ చెడ్డది, ఏ రోజు ఏం చేయాలనేది ఈ నంబర్ల గురించి నేను ఇంతకుముందు వీడియో చేశాను. ఎవరైనా చూడని వాళ్ళు ఉంటే ఆ వీడియో చూస్తే మాత్రం వారికి అద్భుతంగా ఈ వీడియో అనేది అర్థమవుతుంది, ఏం చేయాలనేది కూడా తెలుస్తుంది. కాబట్టి 9 నెంబర్ వస్తే చాలా మంచిది. అండ్ అలాగే మనం 9వ నెలలో చూసుకుందాం. 9, 18, 27వ తేదీలలో పుట్టిన వారికి 9వ నెలలో 2026లో ఎలా ఉంటుందంటే 9 9 18 అంతా క్యాలిక్యులేట్ చేసుకోవాలి. 9 9 18, 19 20, 26, 27, 28, 28 అంటే మళ్ళీ ఇక్కడ 1 నెంబర్ వస్తుంది. ఇక్కడ ఒక అద్భుతం జరిగింది ఏంటంటే 1 నెంబర్ వస్తుంది. 1 నెంబర్ వచ్చినప్పుడు దాదాపు కొన్ని సంవత్సరాల నుంచి జరగని పనులు మనకు ఇక్కడ జరిగే అవకాశం ఉంటుంది. అంటే 1 నెంబర్ వచ్చిందంటే మంచి సంకేతాలు మనకు మొదలైనాయి అని తెలుసుకోవాలి. కాబట్టి 1 నెంబర్ వచ్చింది 9 నెలల మంచిగా ఉంటుంది అని. అలాగే 10వ నెల అంటే చూసుకోవాలి. 9, 18, 27 తేదీలలో పుట్టిన వారికి 10వ నెలలో 2026లో ఎలా ఉంటుందంటే ఇది మొత్తం మనం క్యాలిక్యులేట్ చేసుకోవాలి. 9 ఈ 10 అంటే 19, 19 20, 21, 22, 23, 23 6 29, 29 అంటే 11. అంటే మళ్ళీ ఇంకా ఎడ్యుకోటి టోటల్ చేస్తే 2 నెంబర్ వస్తుంది. 2 నెంబర్ వస్తే కొంచెం అప్ అండ్ డౌన్స్ ఉంటాయి, జాగ్రత్తగా ఉండాలని చెప్పి మనం ముందే చెప్పుకున్నాం కదా. ఈ నెంబర్ ఏం నెంబర్ ఉందో మనం తెలుసుకోవాలి. అలాగే 11వ నెల 9, 18, 27 తేదీలలో పుట్టిన వారికి 11వ నెలలో 2026లో ఎలా ఉండబోతుంది అంటే ఇది మొత్తం టోటల్ చేసుకోవాలి. 9 + 2 11, 11 2 13, 13 2 15, 15 6 21 అంటే ఇదిగోళ్ళు చేస్తే మనకు వచ్చిన సంఖ్య 3 నంబరు. 3 నంబర్ వచ్చిందంటే మంచి సంఖ్య, మనకు ఏదైనా సరే అన్నీ మంచిగా జరిగే అవకాశం ఉంటుంది. అలాగే డిసెంబర్ నెల ఎలా ఉంటుంది? డిసెంబర్ నెల అంటే 9వ తేదీలో పుట్టిన వారికి 9, 18, 27 తేదీలలో పుట్టిన వారికి డిసెంబర్ నెల అంటే 12వ నెల 2026లో ఎలా ఉంటుందో ఇప్పుడు మనం చూసుకుందాం. ఇదంతా మనం క్యాల్కులేట్ చేసుకోవాలి. 9, 10, 12, 13, 14, 15, 16, 17, 18, 19, 20, 22 నంబర్ అవుతుంది. 22 నంబర్ అంటే 4 నంబర్ అవుతుంది. కాబట్టి 4 నంబర్ వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మనం ఏ నంబర్ ఎప్పుడు నడుస్తుందో చూసుకొని మనం ముందట అడిగేయాలి. ముఖ్యంగా ఈ నంబర్ల గురించి తెలుసుకుందాం మనం. ఏంటంటే మనకు 2 నంబర్ కానీ 4 కానీ 7 కానీ 8 కానీ వచ్చిందనుకోండి, మనకు కొంచెం అశుభం, అంటే కొంచెం క్రిటికల్గా ఉండే అవకాశం ఉంటుంది. ఏ నంబర్ ఏది ఈ numbers వచ్చినప్పుడు మనకు కొన్ని ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి ఉంటుంది. ఇదంతా హార్డ్ వర్క్ని ఇస్తుంది. మనము ఎంత ఈజీగా పని జరగాలని అనుకున్నా కానీ కూడా హార్డ్ వర్క్ని ఇస్తుంది అన్నట్లు ఈ 2, 4, 8, 7 నంబరు. అలాగే మనకు 1 కానీ 3 కానీ 5 కానీ 6 కానీ 9 కానీ వచ్చిందనుకోండి, ఇవి స్మార్ట్ వర్క్ని ఇస్తాయి. మనకు అనుకున్న పనులన్నీ సక్రమంగా జరిగిపోతాయి ఈ నంబర్లు వచ్చినప్పుడు. కాబట్టి ఏ నంబర్ ఉంది ఏ నంబర్ లేదో చూసుకోవాలి. వీటి గురించి నేను ఇంతకుముందు వీడియోలలో చెప్పాను. ఆ వీడియో చూస్తే మీకు అందరికీ తెలుస్తుంది. కాబట్టి ఈ 9, 18, 27 తేదీలలో పుట్టిన వారికి ఈ ఇయర్ మొత్తం బాగుండాలి అంటే ఏం పరిహారాలు చేయాలి? శివునికి అభిషేకం చేయాలి. 15 రోజులకు ఒకసారి అయినా సరే శివునికి పంచామృతాలతోటి అండ్ గ్రేప్స్ రెండు గ్రేప్స్ జ్యూస్లతోటి అండ్ పండ్ల జ్యూస్లతోటి అభిషేకం చేయాలి. అప్పుడు మనకు ఆ శివానుగ్రహం ఉండి మనకు అన్ని విధాలుగా మంచి జరిగే అవకాశం ఉంటుంది. అలాగే సుబ్రహ్మణ్య స్వామిని ఆరాధించాలి. 15 రోజులకు ఒకసారి అయినా సరే, నెలలో ఒక 2 సార్లు అయినా సరే సుబ్రహ్మణ్య స్వామి ఆలయాన్ని దర్శించుకోవాలి. ఆలయానికి వెళ్ళి దర్శించుకున్నట్లయితే మనకు అన్ని పాజిటివ్ ఎనర్జీ వచ్చి మంచి జరిగే అవకాశం ఉంటుంది. 9, 17, 9, 18, 27 తేదీలలో పుట్టిన వారికి. అలాగే రక్తదానం చేయాలి. 9, 18, 27 తేదీలలో పుట్టిన వారు ఈ సంవత్సరంలో ఎక్కువ రక్తదానాన్ని చేయడానికి ప్రయత్నించండి. అప్పుడు మీకు అన్ని మంచి జరుగుతాయి. అలాగే మీకు ఎక్కడైనా సరే రోడ్డు పైన కానీ ఎక్కడైనా సరే ఎవరైనా కనిపించారు అనుకోండి, వాళ్ళకు ఏదైనా ఫుడ్ డొనేట్ చేయడం కానీ, లేదంటే బట్టలు డ్రెస్సెస్ కానీ, ఏదైనా బ్లాంకెట్ కానీ డొనేట్ చేయండి. మీకు ఈ ఇయర్ మొత్తం అద్భుతంగా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇవి చెప్పిన మాత్రం చెప్పినట్లు చేసుకోండి. అందరూ మంచిగా ఉండండి. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే మరిన్ని ఇలాంటి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మనం ప్రతిరోజు చేసుకుంటాం కదా అఫర్మేషన్, సులభంగా, వేగంగా, ఆనందంగా. నా బ్యాంక్ అకౌంట్కి 1,59,000 రూపాయలు నిరంతరం వస్తూనే ఉన్నాయి. విశ్వానికి కృతజ్ఞతలు. Thank you universe. జై హింద్.